ఇంతకుముందు వీడియోలో అమావాస్య రోజు ఏం దానం చేయాలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో అమావాస్య రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే ఏలినాటి శనిపోతుంది, ఏం చేస్తే దరిద్రం చుట్టుకుంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
అమావాస్య ఒకవేళ ఆదివారం వచ్చిందని చాలామంది మాంసం, మద్యం తీసుకుంటూ ఉంటారు. అమావాస్య ఏ రోజు వచ్చినా కూడా మాంసాన్ని, మద్యాన్ని, తామసిక ఆహారం అనేది అస్సలు తీసుకోకూడదు. ఇలా తీసుకుంటే జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే ఎవరికి అబద్ధాలు చెప్పడం కానీ, ఎవరితో అయినా గొడవలు పడటం కానీ, నోటి దూలతో ఏదో ఒక మాట అని నొప్పించడం కానీ ఇలాంటివి ఏవి కూడా ఈరోజు చేయకూడదు. అలా చేస్తే శనిదేవుడు బాధపడి మిమ్మల్ని దోషిస్తాడు. అలాగే ఈరోజు ఖచ్చితంగా శనిదేవుడిని సంతోషపెట్టే విధంగా పేదలకు, ఎవరైనా వికలాంగులకు దానం చేస్తే మంచి జరుగుతుంది. అలాగే అమావాస్య రోజు ఎట్టి పరిస్థితిలోనూ కొత్త పనులు అనేది అస్సలు చేయకూడదు. అది ఇంటి గృహప్రవేశం కావచ్చు, లేదంటే ఏదైనా వస్తువులు కొనడం కావచ్చు, ఏదైనా కూడా కొత్త పనులు అనేది అస్సలు చేయకూడదు. ఇలా గుర్తుంచుకోండి. అలాగే అమావాస్య రోజు మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ శృంగారంలో భార్యాభర్తలు పాల్గొనకూడదు. ఇలా పాల్గొన్నారు అంటే అలా ఒకవేళ గర్భవతి అయితే మీకు రాక్షసులు పుడతారు, రాక్షస జాతికి చెందిన వాళ్ళు పుడతారు అనేది పురాణాల్లో చెప్పబడింది. అలాగే ఈరోజు ఖచ్చితంగా తల స్నానం చేయండి. తలంటు స్నానం కాదు, తల మీద కేవలం నీళ్లు మాత్రమే పోసుకోవాలి. షాంపూలు కానీ కుంకుడుకాయ కానీ పెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. తర్పణం చేయండి. ఆ తర్వాత తల స్నానం చేసి ఆ దేవుడికి పూజ చేసిన తర్వాత మీ తల్లిదండ్రులు లేదా పూర్వీకులు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఖచ్చితంగా తర్పణం చేయండి. ఇలా చేయడం వల్ల పితృదేవతల అనుగ్రహం కలిగి మీకు శని ప్రభావం అనేది తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే అమావాస్య రోజు ఖచ్చితంగా జుట్టు కట్ చేయడం కానీ లేదా షేవింగ్ చేసుకోవడం కానీ వేరే ఏది కూడా జుట్టుకు సంబంధించినవి అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే శనిదేవుడికి జుట్టు అంటే అసహ్యం కాబట్టి మీకు కూడా అలా కష్టాలు పెడతారు. అలాగే గోర్లు కట్ చేయడం కూడా అస్సలు చేయకూడదు. ఎందుకు అంటే శని అమావాస్య రోజు, అందులోనూ శనివారం వచ్చింది, అమావాస్య రోజే ఈ పనులు ఏవి చేయకూడదు. ఇలా చేస్తే జ్యేష్ఠాదేవి ఇంట్లో కూర్చుంటుంది. గోర్లు కట్ చేయడం కూడా చేయకండి. ఈరోజు లక్ష్మీదేవిని పూజించండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి.